ఎప్పుడు కూడా మనం చేతగాని వారము ఎందుకైపోతున్నామంటే మనం మన బలం మీద, మన శక్తి మీద ఆధారపడుతున్నాం. ఎప్పుడు కూడా దాని మీద ఆధారపడద్దు. మనం బలహీనులమే. మనము ప్రియులారా లోక సంబంధంగా చూస్తే మనము బలహీనులమే, కానీ మనలో ఉన్నవాడు బలహీనుడు కాడు. మనలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు అని బైబిల్ చెబుతుంది కదా. ఎన్ని తెలిసినా కూడా ఎందుకు సమస్యలు వస్తే భయపడతావు, బాధలకు భయపడతావు, కష్టాలకు భయపడతావు? ఎందుకు నీ జీవితంలో ఏంటి పరిస్థితులు అని ఎందుకు దిగులు పడతావు? నీ పక్షాన దేవుడు ఉన్నప్పుడు, నీవు ప్రభువుతో కూడా ఉన్నప్పుడు, ప్రభు నీతో ఉన్నప్పుడు, ప్రభువుకు నీకు ఒక సంబంధం ఉన్నప్పుడు శ్రమలకు భయపడతాడా ఎవరైనా? కష్టాలకు భయపడొచ్చా? పడకూడదు. మన పక్షమున ఉన్నవాడు గొప్పవాడు. ఆ ధైర్యంతోనే బ్రతకాలి మనం. శ్రమలు రావచ్చు, కష్టాలు రావచ్చు, రోగాలు రావచ్చు, ప్రియులారా అనేక రకాల నిందలు రావచ్చు, అవమానాలు రావచ్చు. ప్రభువుకు నీకు ఉన్న సంబంధం తెగిపోకుండా ఉంటే చాలండి, అది గొప్పదవుతుంది.